విశాఖలో ముగ్గురు విద్యార్థులు యువతిపై సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు నగరానికి చెందిన ఓ యువతికి సహ విద్యార్థి వంశీతో ఏర్పడిన స్నేహం ప్రేమగా మారింది ఏడాది ఆగస్టు పదిన కంబాల కొండకు వెళ్లిన సమయంలో యువతి నిరాకరించిన వంశీ బలవంతంగా శారీరకంగా కలిశాడు ఆగస్టు పదమూడున వంశీ ఆ యువతిని ద్విచక్ర వాహనంపై తన స్నేహితుడు ఆనంద్ గదికి తీసుకెళ్లాడు అక్కడ బలవంతం చేసి మరోమారు శారీరకంగా కలిశాడు దాన్ని రహస్యంగా వీడియో తీసిన ఆనంద్ రాజేష్ జగదీష్ గదిలోకొచ్చి ఆమెను బెదిరించారు తరువాత ఒక్కొక్కరుగా అత్యాచారం చేశారు నిందితుల్లో ముగ్గురు విద్యార్థులు కాగా ఒకరు ఓ ప్రైవేట్ మోటార్స్ కంపెనీలో క్యాషియర్ గా పనిచేస్తున్నారు ప్రియుడే దగ్గరుండి స్నేహితులతో అత్యాచారం చేయించడంతో బాధితురాలు నిలదీసింది ఆ తర్వాత అతను యువతిని బెదిరించడం మొదలుపెట్టాడు విషయం బయటకు తెలిస్తే కుటుంబం పరువు పోతుందని భావించి బాధితురాలు మౌనం వహించింది కళాశాలకు వెళ్లకుండా వద్దే ఉండిపోయింది మళ్లీ తమ కోరిక తీర్చాలంటూ రెండు నెలలుగా వంశీ స్నేహితులు ఫోన్ చేసి వేధింపులకు గురిచేశారు వంశీ కూడా ఫోన్ చేసి స్నేహితులు చెప్పినట్లు చెయ్యాలి అనడంతో బాధితురాలు సోమవారం తెల్లవారుజామున ఉరివేసుకుని చనిపోయేందుకు యత్నించింది కుటుంబ సభ్యులు ఆమెను కాపాడి పోలీసులకు ఫిర్యాదు చేశారు వారు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు నిందితులు నలుగురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తోంది విశాఖలో గ్యాంగ్రేప్ ఘటన దురదృష్టకరమని ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని హోంమంత్రి అనిత తెలిపారు అత్యాచారానికి పాల్పడ్డ యువకులకు కఠిన శిక్ష పడేలా చూడాలని పోలీసుల్ని ఆదేశించారు బాధితురాలి కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు